हाँ, तुम्हारा भी लेको तो थोड़ा।
నీ చెలిమి వీడనన్నదయ్యా మన శ్రీశైలం, నీ పాలనలో మురిసిపోయే ప్రజానీకము. శిల్పా చక్రపాణన్నా నీవే మా లీడరు, నీ కోసం ప్రాణమిచ్చే వెంట నడిచే క్యాడరు. అండవు మా గుండెవు, ఎగిరే ఫ్యాను జెండవు, నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు, మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు, మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
మా శిల్పా చక్రపాణన్నా నీవే అండా, కలనైన వీడిపోమయ జగనన్నా జెండా.
दीदी, सलाम वालेकुम।
సొంత నిధులతో నీను సేవలెన్నో చేసినవు, తాగునీరు నందించి మా గొంతులు తడిపినవు.
తాగునీరు నందించి మా గొంతులు తడిపినవు.
రైతు కూలి గుండె చప్పుడై ధైర్యమిచ్చినవు, నిరుపేద విద్యార్థుల నీడై చదివించినవు. కుట్టు మిషనులిచ్చి ఆడపడుచులన్న వైతివా, అంబులెన్సులెట్టి ఆరోగ్యదాత వైతివా, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలిప్పిస్తివా. నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు, మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు. మా శిల్పా చక్రపాణన్నా నీవే అండా, కలనైన వీడిపోమయ జగనన్నా జెండా. ఎమ్మెల్యేగా ఎన్నో సేవలందించినవు, శ్రీశైలం మల్లన్న భూములు విడిపించినవు. సున్నిపెంటను గ్రామ పంచాయతీ చేసినవు, ఆత్మకూరులోన షాదిఖాననే కట్టినవు.
రైతు ధ్యాన రక్షణకై గోడౌన్లను కట్టినవు, మహానంది దేవాలయం అభివృద్ధి చేసినవు, చర్చీలు మసీదులకు విరాళమందించినవు. నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని దీవించే.
మా శిల్పా చక్రపాణన్నా నీవే అండా, కలనైన వీడి పోమయ జగనన్నా జెండా. రైతు కూలి పక్షపాతి వై చేస్తివి సాయము, ఏనాడు తప్పలేదు నమ్ముకున్న న్యాయము. ఆపదల్లో ఆప్తుడవై ఆదుకున్న దాతవు, యువతకు ఊతం ఇచ్చిన నిరుపేదల నేతవు. శ్రీశైలం పల్లెలన్నీ ప్రగతిలోన నిలిపినవు, ఇంటి పెద్ద కొడుకువై మమ్ముల కాపాడినవు. ఫ్యానుకే ఓటేస్తాము, నిన్నే గెలిపిస్తాము, నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
మా శిల్పా చక్రపాణన్నా నీవే అండా, కలనైన వీడి పోమయ జగనన్నా జెండా.
గర్జించి గలమెత్తి దండే గట్టిండురా, ముందడుగేసిండురా, ఎదిరించి తల ఎత్తి బలమే చూపిండురా, జనబలమయ్యిండురా. శ్రీశైలం గడ్డ మీద ఎదురులేని లీడరు, మల్లన్న జాతరలో తిరుగులేని క్యాడరు. ఎవడొత్తడో రాని అడ్డెవడొస్తాడో రాని, ఎవడొస్తాడో రాని అడ్డెవడొస్తాడో రాని, ముందుకెవడొస్తాడో రాని శిల్పన్న గెలుపుతోని.
ఎవడొస్తాడు రాని అడ్డెవడొస్తాడు రాని, ముందుకెవడొస్తాడు రాని శిల్పన్న గెలుపుతోని.
పేదల పెదవంతున చిరునవ్వై పూసిండురా, ప్రేమగల్ల గుణమున్న మచ్చలేని మనిషిరా, మంచి కొరకు పరితపించే స్వచ్ఛమైన మనసురా, మనలో ఒకడై మనతో కలిసి ఉంటాడురా. రైతన్న ఇంటిలో జననేతగా జన్మెత్తెరా, కృష్ణ జలాల ఉద్యమంలో ఉద్భవించినాడురా.
రైతన్న ఇంటిలో జననేతగా జన్మెత్తెరా, కృష్ణ జలల ఉద్యమంలో భవించినాడురా.
శ్రీశైలం గడ్డ మీద వైసీపీ కవచము, భ్రమరాంబాదేవి తల్లి దీవెనతో విజయము. ఎవడో
ఇవాళ ఎక్కడ చూసినా జగనన్న ప్రభుత్వంలో అభివృద్ధి చాలా బాగుంది. నవరత్నాల పథకాలైనా, ఇంతకుముందు ఇచ్చినవన్నా 95% మామే శిల్పా చక్రపాణి రెడ్డి గారు చేయగలిగినారు. ఈసారి కూడా భారీ మెజారిటీతో గెలిపియండి. ఇంకా బాగా చేస్తాడు, 1000 రెట్లు ఎక్కువ చేస్తాడు. రోడ్ డెవలప్మెంట్ అయినా, నాడు నేడు ప్రోగ్రామ్స్లో ఇవ్వడమైనా, షాదీఖానా 4,000 హౌసెస్కి 1.5 సెంట్ ఇచ్చినాడు. ట్యాప్ వాటర్ అయినా, రోడ్స్ వేపియడం అయినా, సంక్షేమ పథకాలలో ఇది పెన్షన్ రావడం అయినా, బస్ స్టాండ్ డెవలప్మెంట్, అమ్మఒడి, అన్ని స్కీమ్స్ ఆల్మోస్ట్ అందరికీ అందినాయి. 99% అందినాయి. ఎవ్రీ వార్డ్లో వాలంటీర్స్ తినకుండా అందరికీ అందించేటట్టు చేస్తున్నారు. సొంత నిధితో చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకొక అవకాశం ఇచ్చి శిల్పా చక్రపాణి రెడ్డి గారిని మంచి గెలిపియండి, భారీ మెజారిటీతో గెలిపియండి అని కోరుకుంటున్నాము. ఎంపీ పోచా బ్రహ్మానంద్ రెడ్డి గారిని కూడా గెలిపియండి. Thank you.